బ్రిటన్కు చెందిన పదేళ్ల భారత సంతతి కుర్రాడు Krish Arora ఇంటెలిజెన్స్ కోషెంట్లో ప్రపంచ ప్రసిద్ధి శాస్త్రవేత్తలైన ఆల్బర్ట్ ఐన్స్టీన్, స్టీఫెన్ హాకింగ్ను మించిపోయాడు. పశ్చిమ లండన్లోని హౌన్స్కు చెందిన క్రిష్ గణితం నుంచి సంగీతం వరకు అన్ని రంగాల్లోనూ అత్యంత జీనియస్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఐక్యూ టెస్ట్లో నూట అరవై రెండు స్కోర్ సాధించాడు. ఈ క్రమంలో తన హీరోగా చెప్పుకునే ఐన్స్టీన్ కంటే రెండు మార్కులు ఎక్కువే సాధించడం గమనార్హం. క్రిష్ తన మేధతో అత్యంత ఐక్యూ కలిగిన వారికి మాత్రమే పరిమితమైన మెన్సా సొసైటీలో సభ్యత్వం సాధించాడు. నాలుగేళ్ల వయసులోనే గణిత పుస్తకాన్ని మూడు గంటల్లో పూర్తి చేసిన క్రిష్ ఎనిమిదేళ్ల వయసులో తన క్లాస్ సబ్జెక్టులను ఒక్క రోజులోనే పూర్తి చేసి ఔరా అనిపించాడు. ఇక పదకొండు ప్లస్ ఎగ్జామ్స్ చాలా ఈజీ అన్న ఈ కుర్రాడు తనకు స్కూల్కి వెళ్లాలని అనిపించదని, అక్కడ చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న లెక్కలు చేయడంతోనే సరిపోతోందని వాపోయాడు. ఇక ఆల్జీబ్రా అంటే ఎంతో ఇష్టమన్న క్రిష్ వచ్చే ఏడాది సెప్టెంబర్లో లండన్లోని క్వీన్ ఎలిజబెత్ స్కూల్లో చేరనున్నాడు. చెస్లోనూ అద్భుతమైన ప్రతిభ చూపిస్తున్నాడు. కుమారుడికి చదరంగం నేర్పించేందుకు టీచర్ను పెడితే అతడిని ఓడించాడని ఆయన తండ్రి నిశ్చల్ చెప్పుకొచ్చారు. పియానోలో రెండేళ్లలోనే మాస్టర్ అయిపోయాడు. ఆరు నెలల్లోనే నాలుగు గ్రేడ్లు సాధించి ట్రినిటీ మ్యూజిక్ కాలేజీలోని హాల్ ఆఫ్ ఫేమ్లో చోటు సంపాదించాడు.